అమ్మ చెప్పు, నీదేంటి, ఏం సాక్ష్యం చెప్తావు?
అంటే మొన్న అయ్యా పోయిన నెలలో వచ్చాను, ఇక్కడికే వచ్చాను అయ్యా.
పోయిన నెల ఎక్కడొచ్చావు? ఇక్కడికి వచ్చావా?
వచ్చి ఒక పదివేలు ఫోన్ చేశాను అయ్యా. చేసిన ప్రార్థన చేశారు. చెయ్య అది ఇది వచ్చింది కదా, కాలర్స్ వచ్చింది, పచ్చివాతంలాగా వచ్చింది.
ఏమైంది చెయ్యికి? ఏమొచ్చింది చెయ్యికా?
చెయ్య చెయ్య పచ్చివాతంలో వచ్చింది.
మీకేం తగ్గింది ఇక్కడికి వచ్చాక అది చెప్పండి.
వచ్చినాక తగ్గింది అయ్యా, పర్వాలే.
ఏమి తగ్గింది
కొంచెం కొద్దిగా నడుస్తున్నాను, బాగా నడుస్తున్నాను.
అంటే నీకు పారాలసిస్ వచ్చిందా?
వచ్చింది.
ఎన్ని సంవత్సరాలు?
ఆటో ఐదు నెలలు అయ్యా.
ఐదు నెలలు అయిందా? ఏమొచ్చింది?
ఆటో టాక్ వచ్చింది, ఫెలార్స్ వచ్చింది, ఫెలార్స్ వచ్చింది.
హార్ట్ అటాక్ వచ్చింది.
మీ దగ్గరికి వచ్చి పదివేలు స్పాన్సర్ చేశాను అయ్యా. కొంచెం బాగానే ఉంది, కొంచెం నడుస్తున్నాను, కూర్చొని లేగలేకపోతున్నా లేగలేకపోతున్నా
కొంచెం కూర్చుని లేగలేకపోతా అంటే ఏం ప్రాబ్లం ఉన్నట్టు?
మరి కూర్చొని అంట్లు అంట్లు తోముకోలేకపోతున్నా, బట్టలు ఉతుక్కోలేకపోతున్నా, ఇక్కడి నుంచి అక్కడ నడవలేకపోతున్నా.
పోయిన నెలలో నువ్వు వచ్చినప్పుడు నడిచావా? ఇక్కడ పైన నడిచావా?
నడిచాను అయ్యా, నడిచాను, వచ్చాను.
ఆహా, ప్రార్థన చేయకముందు నడిచావా?
నడవాలి, మీరు చేసినాక నడిచా,
ఈ మనిషి మాటలకు అబ్జర్వేషన్ చేయండి.
నడిచానయ్యా.
మేము నీకు స్వస్థత వచ్చింది, నువ్వు అబద్ధాలు అక్కడేమో హాస్పిటల్కి, ఇక్కడికి వచ్చాక హాస్పిటల్కి వెళ్ళకూడదు ఇక.
మరి మందులు వేసుకుపోతే తేడా వస్తుంది అన్నారయ్యా.
చి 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 మందులకి వెళ్ళాను బాగు చేస్తాను నీ డాక్టర్ అని చెప్పాడు అని
నా తెలవక మా చెల్లి మా అందరు తిట్టారు, నువ్వు మందులు వేసుకుంటావు నువ్వు ఎందుకు వెళ్ళావు హాస్పిటల్కి అని తిట్టారు.
నేను ఇక్కడ చెప్తున్నా కదా, మందుల ద్వారా తగ్గిపోద్దా మరి? ఇక తగ్గిపోద్దా పూర్తిగాని?
తగ్గలేదయ్యా, మా చెల్లెళ్ళు తిట్టారు, నువ్వు పొంతుకు ఎందుకు వెళ్ళావని.
మరి వాళ్ళ తిడతాం కదా, ఇప్పుడు నేను కూడా తిడతా ఎంతమందిలో. ఏమో
అయ్యా నాకు మందులు లేకుండా నాకు సస్తి నాయన, ముగ్గురిని తీసుకొచ్చేప్పుడు ఇంకా చెల్లెళ్ళు కూడా
అక్కడేమో ఇప్పుడు ఆటికి ఇది అది అంటేనేమో లక్ష లక్షలు పెడతారు, పది లక్షలు ఇరవై లక్షలు అట్లా పెడతారు, ఐదు లక్షలు పెడతారు, పది లక్షలు పెడతారు. యథార్థమైన మనసుతో ఉంటే ఇక్కడ స్వస్థ వచ్చింది.
అలాగయ్యా
అసలు స్టంట్లు గింట్లు ఏమి ఉండవు. మేము అంత క్లియర్గా చెప్తున్నాం టీవీలో కదా.
చెబుతున్నారయ్యా.
మీ భర్త ఏమన్నాడు ఇక్కడ?
ఉండరు లేరు. మా చెల్లి, మా అక్కగారు అమ్మాయి, అక్కగారు అమ్మాయి ముగ్గురు వచ్చారండి.
వాళ్ళు వచ్చారు.
వాళ్ళు ముగ్గురు వచ్చారు, స్పాన్సర్ చేస్తాకు కూడా వచ్చారయ్యా.
ఏ
అది నన్ను తిట్టారు, అసలు నువ్వు ఎందుకు చేసావని.
ఏ
నాకు ఈ ఆటో టాకీ ఎన్ని అన్నారు కానీ వేసుకో వేసుకో.
మీరు ఒకటే హార్ట్ అటాక్ ఎవరైనా ఇక్కడ ఉన్నారు కదా అనే లోపలనే తగ్గిపోద్ది అయ్యా బాబు. ఇంత క్లియర్గా టీవీలో చూపించి చెప్పి చెప్పి కొంతమందికి అయితే మీ కాళ్ళు మొక్కుతా స్టంట్లు వేయించుకోవద్దు అని చెప్తున్నాం చెప్తున్నా. ఈమెను పట్టుకోండి, గట్టిగా గట్టిగా పట్టుకోండి, రండి పట్టుకో. దా అయ్యే నన్ను చూడు, ఇలా చూడు, ఇలా చూడు, అలాగే చూడు, రైట్, హల్లెలూయా, చూడు అలాగే కలుపుకో. The fire the Holy Spirit, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. లేపో, లేగమ్మా లేగో. కాళ్ళు అంట సౌరింగ్ వచ్చిందంట, ఇది వస్తే ఇక్కడ అని మళ్ళీ అక్కడ పన్నెండు ఆ మందులు వేసుకుంటే ఇంకా వస్తుంది ఈవిడికి. ఆమేన్, హల్లెలూయా. మైకు ఒకటి చాలు, రెండోది.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం, స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
అమ్మ నన్ను చూడు, అలాగే చూస్తూ ఉండు, నన్ను అలాగే చూస్తూ ఉండు.
Hallelujah, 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 hallelujah. పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. Thank you Jesus, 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 thank you Jesus. Ah, hallelujah, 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 hallelujah,
ఆమేన్. మైకిల్ అది కొంచెం. అమ్మా నీ పేరు ఇప్పుడు చెప్పు.
కరుణ అండి.
కరుణ. చేతులు పైకి లేపుకో ఇప్పుడు, లేపో. ఎందుకు నవ్వుతున్నావు? నందు ఎందుకు నవ్వుతున్నావు?
నొప్పి తగ్గిపోయిందని, నొప్పి తగ్గిపోయిందని అయ్యా.
చప్పట్లు కొట్టండి గట్టిగా. వర్గులు రా రా రా, మీ చెల్లెళ్ళు మళ్ళీ తిడతారు నిన్ను. దా ఉరుకో, చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు నామములో రా. ఆమేన్. జీసస్.
hallelujah, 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 hallelujah.
పట్టుకో, దా హలో ఉరుకో, మైక్ ఉన్నవాడికి. ఆమేన్,
హల్లెలూయా, హల్లెలూయా,
ఆమేన్. అమ్మా మీ ఊరు చెప్పి ఇప్పుడు నీ పేరు చెప్పు. రా బామ్మ.
హల్లెలూయా.
ఇక్కడికి వచ్చినప్పుడు ఈ మెల్ట్ అయిపోతుంది కాలు, ఈ చెయ్యి అయితే ఇక్కడ నొప్పితో ఇలా లేపలేకపోయింది. ఇప్పుడు చెప్పమ్మా ఎట్లా ఉందో అది మైకులో చెప్పమ్మా.
తగ్గి తగ్గి తగ్గింది అయ్యా.
అమ్మో
తగ్గింది.
ఏం తగ్గింది అమ్మా?
ఈ కాలు
కళ్ళు ఎర్రగైపోయినాయి తెలుసా నీకు ఇప్పుడు? ఆమేన్, హల్లెలూయా. కాలు కూడా ఇప్పుడు ఏంటి ఇలాగన్నావు, చెయ్యి ఏంటి ఎట్ట అన్నావు ఇప్పుడు వరకు?
హల్లెలూయా. అనుకుని వచ్చాను వచ్చాను అయ్యా.
ఓకేదా? అందరికీ చెప్పు, ఎన్ని రోజులుగా బాధపడ్డావు?
ఐదు నెలల నుంచి బాధపడుతున్నా.
ఐదు నెలలేనా?
ఐదు నెలలే.
ఏం బాధ ఐదు నెలలుగా?
ఇక్కడ చెయ్యి హార్ట్ అటాక్ చెయ్యి
హార్ట్ అటాక్ ఇక ఉండదు తల్లి, నువ్వు ఉండదు, ఇక రాదు.
వచ్చి ఇది ఇక్కడ మెడ మెడకి టెంట్ వేసారయ్యా, వేసేసారు.
నువ్వు అట్లా మళ్ళీ ఏం ప్రయత్నాలు చేయకు. వేసేసారా? వేపించేసుకుంటే నేనేం చేస్తాను సార్, కానీ చెప్పలు గట్టిగా.